హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ పెన్షనర్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియో కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ పెన్షనర్ల పెండింగ్ బకాయిల సమస్యలపై ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని అయితే కలవటం జరిగిందండి. ఏపీ పెన్షనర్స్ పార్టీ అయితే ముఖ్యంగా వారికి ఉన్నటువంటి తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు, పెండింగ్లో ఉన్న బకాయిల సమస్యలన్నింటినీ కూడా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి అయితే తీసుకెళ్లటం జరిగిందండి. రాష్ట్ర సచివాలయంలో అయితే ఆయననైతే కలిశారు. ఏపీ ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షులు శ్రీ సుబ్బరామన్ పాలంకి, ఏపీ ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల JAC chairman Purushottam Naidu, secretary general Satish Kumar వీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. వారు పెన్షనర్ల తరపున ముఖ్యమంత్రికి ఒక వినతి పత్రాన్ని కూడా సమర్పించి తమ గోడును వెళ్ళబోసుకున్నారండి. ఇక డిమాండ్లు గమనించినట్లయితే పెన్షనర్ల ప్రతినిధులు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువచ్చినటువంటి కొన్ని కీలక విషయాలను అయితే గమనిద్దాం. పదవీ విరమణ చేసిన అంటే తర్వాత అతి కొద్ది పెన్షనర్ల పెన్షన్పై ఆధారపడి జీవిస్తున్న వేలాది మంది పెన్షనర్లకు సకాలంలో అందాల్సిన కరువు భత్యం, డిఆర్ మరియు వేతన సవరణ పిఆర్సీ బకాయిలు విడుదల కాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వీటిని వెంటనే విడుదల చేయాలని గట్టిగా కోరారండి. ఇక వృద్ధాప్యంలో అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్న పెన్షనర్లకు సంబంధించిన పెండింగ్ బిల్లులో ఉన్నటువంటి మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులను కూడా వెంటనే క్లియర్ చేసి వారిని ఆర్థికంగా అండగా నిలవాలని అయితే విజ్ఞప్తి చేశారు. ఇక పదవీ విరమణ చేసిన ఉద్యోగులకి సకాలంలో అందాల్సిన గ్రాట్యుటీ, లీవ్ ఎన్హాన్స్మెంట్ వంటి ఇతర రిటైర్మెంట్ ప్రయోజనాలు కూడా చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయని వాటిని కూడా తక్షణమే చెల్లించాలని కోరారు. ఇక గత ప్రభుత్వం 70-75 ఏళ్ల వారికి ఇచ్చే 7% అదనపు పెన్షన్ను, 75-80 ఏళ్లకు వారికి ఇచ్చేటువంటి 12% అదనపు పెన్షన్ను తగ్గించినందున, అంటే బహుశా 3% కోత విధించినందని సీనియర్ సిటిజన్లకు అన్యాయం జరుగుతుందని కూడా తెలిపారు. వీటిని కూడా సరిదిద్దామని చెప్పారు. పాత పద్ధతి ప్రకారమే 70 ఏళ్ళు దాటిన వారికి 7% బదులుగా 10%, 75 ఏళ్ళు దాటిన వారికి 12%కు బదులుగా 15 అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పునరుద్ధరించి సవరించిన స్లాబ్లతో తక్షణమే జీవో కూడా విడుదల చేయాలని కోరారు. ఇక ఈ 3% ఏక్యూపీ పునరుద్ధరణ వల్ల రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన సుమారు 50,000 మంది పెన్షన్లకు లబ్ధి చేకూరుతుందని, దీనివల్ల ప్రభుత్వానికి కేవలం నెలకి 1,50,00,000 అదనపు వ్యయం మాత్రమే అవుతుందని చెప్పి, ఇది ప్రభుత్వానికి ఏమాత్రం భారం కాదని కూడా వారు ముఖ్యమంత్రికి వివరించారండి. ఈ మార్పు వల్ల ఒక్కో లబ్ధిదారునికి నెలకి 900 నుండి 1700 వరకు కూడా అదనం ప్రయోజనం కలుగుతుందని, ఇది వృద్ధాప్యంలో వారికి ఎంతో సహాయంగా ఉంటుందని అయితే తెలిపారు. ఇక పెన్షన్ల సమస్యలను ఎప్పటికప్పుడు సమీక్షించి పరిష్కరించడానికి వీలుగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అధ్యక్షతన ఒక పెన్షనర్ సమస్యల పరిష్కార మండలిని ఏర్పాటు చేయాలని కూడా కోరారు. ఈ మండలి ప్రతి 6 నెలలకి ఒకసారి రాష్ట్ర పెన్షనర్ల సంఘాలతో సమావేశమై వారి సమస్యలను చర్చించి పరిష్కార మార్గాలను సూచించాలని కూడా విజ్ఞప్తి చేశారండి. 3.5 దశాబ్దాలకు పైగా ప్రభుత్వ సేవలో ఉండి రాష్ట్ర అభివృద్ధికి, ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలుకు కృషి చేసిన జీవిత చరమాంకంలో ఉన్న పెన్షనర్ల బాగోగులను చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఎంతైనా ఉందని, వారి పెండింగ్ బకాయిల చెల్లింపు విషయంలో అత్యంత ప్రాధాన్యత ఇచ్చి మానవతా దృక్పథంతో వెంటనే స్పందించాలని వారు ముఖ్యమంత్రి గారిని అయితే అభ్యర్థించడం జరిగింది. ఇక ముఖ్యమంత్రి గారి స్పందన అయితే చాలా గట్టిగా ఉందండి. పెన్షన్ల ప్రతినిధులు లేవనెత్తిన సమస్యలను వారి ఖచ్చితంగా అన్నీ కూడా వినడం జరిగింది సానుకూలంగా అయితే. పెన్షన్లు ఎదుర్కొంటున్న ఇబ్బందులు అర్థం చేసుకున్న ఆయన వారి సమస్యల పరిష్కారంపై సానుకూలంగానే స్పందించారండి. ఈ అంశాలపై సమగ్రంగా చర్చించి తగిన చర్యలు తీసుకోవటానికి త్వరలోనే ఆర్థిక శాఖ ఉన్నతాధికారులతో ఒక ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సమావేశం ద్వారా పెన్షన్ల సమస్యల పరిష్కారానికి సానుకూల చర్యలు తీసుకుంటామని, బకాయిల చెల్లింపులకి మార్గాలను కూడా అన్వేషిస్తామని శ్రీ సుబ్బరామన్ గారికి మరియు ఇతర ప్రతినిధులకి ముఖ్యమంత్రి భరోసా అయితే ఇవ్వటం జరిగిందండి. ఇక ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ మేరకి త్వరలోనే ప్రత్యేక సమావేశం జరిగి ఆర్థిక శాఖతో పెండింగ్లో ఉన్న బకాయిల విడుదలకి, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పునరుద్ధరణకి మరియు ఇతర కొన్ని పెండింగ్ సమస్యల పరిష్కారానికి మార్గం అయితే సుగమం అవుతుందని రాష్ట్రంలోని లక్షలాది మంది పెన్షనర్లు, వారి కుటుంబ సభ్యులు ఆశగా అయితే ఎదురు చూస్తున్నారండి. అతి త్వరలోనే అంటే ఈ నెలాఖరులోనే ఆర్థిక శాఖతో అయితే సీఎం గారు చర్చించబోతున్నట్టు సమాచారం. మొత్తానికైతే ఈ నెలలోనే ఉద్యోగ అంటే పెన్షనర్లకు సంబంధించిన కొన్ని పెండింగ్ బిల్లులు కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఎందుకంటే ఆర్థిక శాఖతో చర్చించిన తర్వాత ఒక షెడ్యూల్ని అయితే రూపొందించి వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా బకాయిలు అవన్నీ కూడా షెడ్యూల్ ప్రకారం విడుదల చేయడం జరుగుతుంది. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి, సీఎం సానుకూలంగా స్పందించడం పెన్షనర్ల పట్ల. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.